సంక్రాంతికి వస్తున్నాం ప్రోగ్రాంలో సుధీర్పై మండిపడుతున్నారట రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సంక్రాంతికి వస్తున్నాం ప్రోగ్రాంలో ప్రతి ఒక్కరు కూడా అటెండ్ అవుతారు. అందులో సుధీర్ రష్మిలు కూడా ఉండడంతో మరి సుధీర్పై ఇంతలా మాట్లాడుతుంది ఏందని అక్కడున్న వారందరూ కూడా షాక్ అయిపోయారట. ప్రోగ్రామ్ కండక్ట్ చేసుకున్నప్పుడు ప్రతి ఒక్క స్టార్ కూడా అక్కడ ఉండాలి. టైంకి వస్తేనే చాలా చాలా బాగుంటుంది. ఒకరి తర్వాత ఒకరు వస్తున్నప్పటికీ కూడా సుధీర్ చాలా చాలా లేటుగా వచ్చారట. అయినప్పటికీ తనకున్న ప్రిఫరెన్స్ అక్కడ ఉంటుంది. సుధీర్ వచ్చాడంటే నవ్వులు పువ్వులు పూస్తాయి అక్కడ. ఇక కామెడీకి అవధులు లేవని చెప్పాలి. సుధీర్ ఉన్నాడంటే సుధీర్పై ఖచ్చితంగా కామెంట్లు చేస్తూనే ఉంటారు అక్కడ ఉన్న వారందరూ. ఎవరు ఏది చేసినా త పట్టించుకోకుండా చాలా సరదాగా ఉంటారు సుధీర్. ఇక సుధీర్ అంతా లేటుగా రావడంతో అక్కడున్న వాళ్ళందరూ కూడా కోపడ్డారట. అందులో ముఖ్యంగా రష్మి కూడా ప్రోగ్రామ్ ఎన్ని గంటలకి, నువ్వు ఎన్ని గంటలకు వస్తున్నావు, నీ కొరకు ఎన్ని రోజు ఎన్నిసార్లు ఎంతసేపు ఎదురు చూడాలి, ఇంత లేటుగా వస్తే ఎలా అంటే కూడా సుధీర్పై మండిపడుతుందట రష్మి. ఇంకా రష్మి అలా మాట్లాడడంతో అక్కడున్న వారందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట. ఇంత చనువుతో ఉన్న వీరిద్దరూ ఎప్పుడు చూసినా దెబ్బలాడుకుంటారు, పోట్లాడుకుంటారు, మరి ప్రేమించుకుంటున్నారంటే ఎలా నమ్మాలి ఏంటి అని కూడా అక్కడున్న వారందరూ కూడా షాక్ అయిపోయారట. మొత్తానికైతే రష్మి అలా మండిపడ్డంతో సుధీర్ కూడా చాలా బాధపడుతున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.